మరణం అనే మాట వింటేనే చాలా మంది భయపడతారు. ఆ మాట వింటందుకు, దాని గురించి మాట్లాడటానికి. అసలు మరణం అంటే అంత భయంకరమైందా? లేదు, ఎందుకు మరణం వస్తుంది? ఎందుకు చావు వస్తుంది? పుట్టిన తర్వాత మనిషికి అట్లనే ఉండడా? వయసు పెరిగితే మాత్రం చావు వస్తుందా? చావు రావడానికి గల కారణం ఏంటి?
ఇప్పుడు మరణం అనగానే మీరు అన్నట్టు అసలు మనం ఏదైనా పొరపాటున నేను చనిపోయే దిశ నుంచి ఇక్కడికి వచ్చినా లేకపోతే రేపు పొద్దున చనిపోవచ్చు అన్నాం అనుకోండి, చావు గురించి మాట్లాడుతున్నాను, నువ్వు బతకాలి అంటే నేను బతకాలనుకునే కోరికుంటే బతికిపోతానా, చావు గురించి మాట్లాడచ్చు అంటే ఇది ఒక రకమైన దానికి తీసుకెళ్లారు.
మాట్లాడతాం.
ఎందుకని ఈ గ్రంథాలు సృష్టించినాయి. మీరు చావు అనగానే ఈ జన్మ నుంచి మీకు మోక్షం దొరకాలి, స్వర్గానికి నరకానికి వెళ్ళాలి, నరకానికి వెళ్తారు, నరకానికి వెళ్లకుండా మీరు మోక్షం దొరకాలి. ప్రభు రాజ్యానికి వెళ్తావా, జన్నాతికి వెళ్తావా, స్వర్గానికి వెళ్తావా, ఇంద్రుడి స్వర్గానికి వెళ్తావా, అక్కడ ఏం చేస్తావు, లేకపోతే నరకానికి వెళ్తావు. సో నేను చనిపోయిన తర్వాత నాకు నరకం ఉంది, ఆ నరకంలో నేను అనేక రకాల శిక్షలు అనుభవిస్తా, నరకంలో బాధలు ఉంటాయి, అంతిమ దినాలు, తీర్పు దినాలు, ఆ దేవుడు తీర్పు తీర్చు నిన్ను అనేసరికి నేను చనిపోయిన తర్వాత ఏమైపోతుందో, నరకానికి వెళ్తున్నామో, ఇక్కడే ఉంటే అయిపోద్ది కదా అని. సరే, మనిషి శాశ్వతంగా బ్రతకాలనేది ఆశ ఉండొచ్చు ప్రతి ఒక్కరిలో, కానీ నేను చెప్పిన 380 కోట్ల జీవ పరిణామంలో ఈ జీవికి ప్రతి జీవకణానికి పరిమితి ఉంది, కంటిన్యూ కాదు అది, దానికి పరిమితి ఉంది. దాన్ని బట్టి ఇప్పుడు వైరస్లకి రోజులలో ఉంటది, మన కరోనా 14 రోజులు దాని లైఫ్ స్పాన్. సో కొన్ని జీవులకి నెలలు ఉంటది, కొన్ని జీవులకి ఏళ్ళు ఉంటది, కొన్ని జీవులకు వందల ఏళ్ళు ఉంటది. ఇప్పుడు తాబేలు లాంటివి ఇతర కొన్ని వందల ఏళ్ళు కూడా బ్రతికే కొన్ని చెట్లు ఉంటాయి. కానీ ఏదైనా అల్టిమేట్ గా జీవం అనేది నిర్జీవంగా మారడమే. ఎందుకంటే మనం వచ్చిందే నిర్జీవం నుంచి. 480 కోట్ల ఏళ్ల క్రితం వెళ్తే జీవకణం లేదు ఈ భూమి మీద. సో నిర్జీవమే కర్బన సమ్మేళనాలుగా మారి అక్కడి నుంచి జీవకణంగా రూపొంది ఈ జీవకణాలు పరిణామం చెంది ఇక్కడ దాకా వచ్చినాం. సో అల్టిమేట్ గా ఏ జీవకణమైనా తిరిగి నిర్జీవంగా మారిపోవాల్సిందే, ఏ జీవైనా, మీరు నేనే కాదు.
సో మరణం సహజమైంది అంటారు,
కాకపోతే మనిషి చేసే ప్రయత్నం ఎంతసేపు ఉంటుందంటే దీన్ని ఎంత ప్రొలాంగ్ చేయగలం, 60, 70, 80, 100. ఇప్పుడు ఏదో ఆర్టిఫిషియల్ టెక్నాలజీ ఇవన్నీ వస్తే 120, 130, 150 దాకా కూడా పోవచ్చేమో అనే ప్రయత్నాలు ఏదో జరుగుతూ ఉంది. బట్ ప్రొలాంగ్ అవ్వడం అనేది సాధ్యమని, ఎందుకంటే ఇండిపెండెన్స్ వచ్చినప్పుడు ఇంత జీవన వయస్సు అనేది ఇంత లేదు. అది అప్పుడు 30-40 ఏళ్లకే ఎక్కువ మంది చనిపోయే పరిస్థితి ఉండేది. ఎవరో ఒకళ్ళిద్దరే 90-100 ఏళ్ళు బతికారు. ఒకప్పుడు మనోళ్ళు ఏమంటారు, వెనకట 90 ఏళ్ళు 100 ఏళ్ళు లేదు, ఇవాళ బతికినంత మంది ఆ రోజు బ్రతకలేదు, చనిపోయారు కాబట్టి ఆ రోజు సంఖ్య కూడా ఈ రోజు 140 కోట్లకు చేరింది. ఏ రోజన్నా 50 కోట్లకు చేరిందా ఇండిపెండెన్స్ ముందు కానీ 100 ఏళ్ల క్రితం కానీ మనం చూసుకుంటే? అందుకని అది పెరుగుతూ ఉంది. అంటే ఈ అన్ని సౌకర్యాలు అందుబాటులోకి వచ్చి లైఫ్ స్పాన్ లాగగలం, దాన్ని కొంచెం ప్రొలాంగ్ చేయగలం తప్ప నివారించడం అనేది సాధ్యం కాదు.
నివారించలేము.
ప్రతి జీవి నిర్జీవిగా మారాల్సిందే, అది ఈ జీవ పరిణామం యొక్క నియమము.
కొందరు చెప్తారు జన్మ పునర్జన్మ ఉంటుంది, స్వర్గము నరకం ఉంటుంది, పాపము పుణ్యం ఉంటుంది, నీకు కర్మ కూడా ఉంటుంది అని ఇట్లాంటివన్నీ చెప్తారు. వీటన్నిటిని ఆ మరణానికి కానీ ఈ పుట్టుకకు కానీ ముడి పెడతారు. మరి ఉంటాయంటవా ఉండయంటవా?
అందుకే జన్మరాహిత్యం కోసమే ఈ క్రతువులన్నీ వస్తాయి. ఈ మత క్రతువులు ఇవన్నీ వచ్చేది జన్మరాహిత్యం అంటే జన్మ లేకుండా, ఇంకో జన్మ అనేది లేకుండా ఉండాలి అనే దానికోసమే ఇవన్నీ. మీరు అన్న కర్మ సిద్ధాంతం అదేగా చెప్తారు. ఎవరైనా చనిపోగానే ఎమ్మట వేస్తారు కదా, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన అంటే కర్మ, అర్జున కర్మ ఫలాలను ఎవరు తప్పించలేరు. అది కర్మ అంటే ఏంది? నువ్వు పూర్వజన్మలో చేసిన పాపం, ఇది ఈ జన్మలో వస్తుంది, మళ్ళా రాబోయే జన్మలో కూడా వస్తుంది, భవిష్యత్ జన్మలో ఆ ఫలాలు నీ ఎంట పడతాయి. కాబట్టి జన్మరాహిత్యం కావాలి, ముక్తి మోక్షం ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? నిజంగానే అదే. అసలు మరణానంతర జీవితం ఉంటుందా?
అసలు మరణం అనేది ఉండదు. అది మనిషి ఉండకపోవచ్చు, కానీ ఆత్మ ఉంటది.
ఆత్మ.
షర్టును వదిలి ఇంకో షర్టు వేసుకున్నట్టుగానే నిన్ను ఆత్మ వదిలి వేరే కాడికి వెళ్తుంది, అది వేరే తల్లి కడుపులో పడుతుంది, ఆ విధంగా మరో జన్మ ఎత్తుతుంది. అందుకని మీరు నిశ్చింతగా ఉండండి, పుణ్యం చేసుకోండి, తల్లి కడుపు మరో జన్మ ఉంటుంది, స్వర్గానికి పోతారు.
అందుకనే స్వర్గంలో జన్నాత్ అయితే 72 మంది కన్యలు ఉంటారని, లేకపోతే అక్కడ ఏదో అలా ఎదురు చూస్తుంటాడని, అక్కడన్నీ ఏదో పంచభక్ష పరమాన్నాలు ఉంటాయని, లేకపోతే స్వర్గం వెళ్తే రంభ ఊర్వశి మేనక తిలోత్తమలు ఇంద్రుడు సురాపానాలు కామధేనులు కల్పవృక్షాలు వైకుంఠం కైలాసం, ఇప్పుడు అన్ని వైకుంఠధామాలు కట్టించారు కదా మూడతో ముఖ్యమంత్రి. సో అట్లా వైకుంఠ ధామాలు, వైకుంఠానికి వెళ్తామని, లేకపోతే ప్రభు రాజ్యం నీకు అంతిమ దినాల్లో సింహాసనం వచ్చి నీకోసం ఎదురు చూస్తుంటది, తీసుకపోతుంది. ఇవన్నీ నిజంగానే అంటే ఆత్మ, స్పిరిట్, రకరకాల పేర్లతో చెప్పుకోవచ్చు. ఇదంతా అశాశ్వతమైన ప్రపంచం, మిథ్యా ప్రపంచం, మాయా ప్రపంచం. అసలైన ప్రపంచం శాశ్వతమైంది నువ్వు చనిపోయిన తర్వాతే ఉంది, సో ఆఫ్టర్ లైఫ్ అనేదే నీకు అది ఎటర్నల్ లైఫ్, అదే శాశ్వతం.
అక్కడుంది.
ఇది పరిమితమైంది. అసలు ఇది దీనికోసం ఎందుకు ఎంపర్లాడుతున్నావు? ఈ భోగలాలసత ఇవన్నీ ఎందుకు వదిలిపెట్టండి అంటాడు. అంటే మనం ఇప్పుడు ఏసీ వేసుకున్నా లేకపోతే ఒక కారు తీసుకునేదన్నా. అయితే మీరు గమనించాల్సింది ఏంటంటే ఎవరైతే వీటన్నిటిని బోధిస్తారో ఇది అశాశ్వతమైంది, భోగలాలసత వద్దు, వదిలిపెట్టండి, ఇక్కడే ఉంది, మీరు చనిపోయిన తర్వాత అక్కడ ఉన్నాయి అవి కదా అనుభవించాలి, జన్మరాహిత్యం అనేవాళ్ళు. మీరు అది చెప్పే వాళ్ళందరూ చూడండి, ఏసీ కార్లలో తిరుగుతారా, మన ఆర్టీసీ బస్సులు తిరుగుతారు, నడిచిపోతారా? ఏ కార్లలో తిరుగుతారు, ఏ ఇళ్లల్లో ఉంటారు, ఏం తింటారు, ఏ సుఖాలు అనుభవిస్తారు? అంటే చాకరీ చేసే ప్రజలకే, శ్రమజీవులకే ఇలాంటివన్నీ చెప్తారు. వాళ్ళు మాత్రం అనుభవించాల్సిన, ఆల్రెడీ మేము చాకరీ చేస్తుంటిమి, పేదరికంలో ఉంటిమి, ఇల్లు లేకనే ఉంటిమి, తిండే చక్కగా లేదా, పిల్లలకే మంచి పోషకారం పెట్టలేకపోతుంటిమి, ఇంకా మనకి ఎందుకు చెప్పడం భోగలాలస్తా, ఇదంతా అశాశ్వతమైన, నువ్వు కదా పాటించాల్సింది, నువ్వురా మాతో పాటు గుడిసెలు వచ్చుకోండు, నువ్వురా మాతో పాటు ఆకలి అంటే ఏందో అనుభవించు, అప్పుడు కదా నీకు అర్థమవుతుంది. సో ఇవన్నీ చెప్పి వాళ్ళు ఏంది ఆత్మల చుట్టూ అంటే ఇక్కడ అదే ఇక్కడుండే సమస్యల చుట్టూ మనము మన సమస్య గురించి, మన తిండి గురించి, మన బట్ట గురించి, మన ఉద్యోగం గురించి, మన వేతనాల గురించి, మన ఈ దోపిడీ గురించి, మన పీడన గురించి అడగకుండా ఉండడం కోసమే ఏ మతమైనా ఆత్మ అనే దాన్ని కల్పించింది.
ఇంతకీ ఆత్మ ఉందంటారా లేదంటారా?
ఇది ఒక కట్టుకథ, అది కల్పన. చనిపోయిన తర్వాత మరణానంతర జీవితం ఎప్పుడు లేదు. మీరు భగత్ సింగ్ జీవిత చరిత్ర చదివితే చనిపోయే ముందు ఆయన రాసిన వయామెథిస్ట్ అనే పుస్తకంలో చెప్తాడు చాలా స్పష్టంగా, I know there is no life after my death, అయినా నేను ఎందుకు ఈ త్యాగాన్ని, ఈ మరణానికి సిద్ధపడ్డాను అంటే దేశ స్వాతంత్ర్యం కోసం, ప్రజలకి మానవ హక్కులు కాపాడడం కోసం నేను ఈ త్యాగాన్ని సిద్ధపడ్డాను. 21 ఏళ్లకే నువ్వు చనిపోతావు, నీకు మోటార్ న్యూరాన్ డిసీజెస్ వచ్చింది, ALS అనే జబ్బు వచ్చిందని చెప్పిన స్టీఫెన్ హాకింగ్ రోజుకు ఒక అవయవం ప్యారలైజ్ అయిపోతున్న కదలలేని పరిస్థితుల్లో తనకి ఏది కళ్ళు చూస్తున్నాయి, మెదడు పనిచేస్తుంది, మిగతా ఏవి పనిచేయని కాలంలో కూడా ఆయన చక్రాల కుర్చీకి పరిమితమైన స్టీఫెన్ హాకింగ్ యూనివర్స్ కి తన మెదడును సారించి యూనివర్స్ లో అప్పటి వరకు మహామహా సైంటిస్టులు కనుగొన్న అనేక రకాల అంశాలని కూడా ఆయన డిస్కవర్ చేసి మనకు ఆయన చెప్పాడు, there is no life after death. చనిపోయిన తర్వాత జీవితం అనేది లేదు, దాని గురించి మీరు కలలు కనడం మానేయండి, ఇక్కడ ఉన్న దగ్గర ఏం చేయాలో ఆలోచించండి. ఈ లైఫ్ అనేది చాలా పరిమితమైనది. వాళ్ళు చెప్పిన ఏ సిద్ధాంతం, ఈ గ్రంథాల్లో చెప్పింది ఏది కూడా సైంటిఫిక్ ఆధారాలకి నిలబడదు. కాబట్టి మీరు చనిపోయిన తర్వాత ఏదో ఉంటది ఏమంత ఉండదు అనుకోకుండా ఉండండి, ఆయన లైఫ్ ప్రొలాంగ్ చేసుకుంటూ 74 ఏళ్లకు పైన ప్రతి. సో మనము మరణాంతర జీవితం, ఆత్మలు లేదా దయ్యాలైతే, భూతాలు అయితే, సాతాన్లు వచ్చి సైతాన్, ఇవన్నీ కూడా కల్పితాలు. మనల్ని మోసం చేయడానికి దోపిడీ, పీడన, ఎవరైతే ఆధిపత్యం చెలాయిస్తూ మనల్ని దోపిడీ చేస్తున్నారో, పీడిస్తున్నారో వాళ్ళు సృష్టించిన కట్టుకథలు మనల్ని ఆ భ్రమల్లో ఉంచడానికి తయారు చేసినాయి తప్ప అలాంటివి ఏవి ఉండవు. మరణానంతర జీవితం ఉండదు. దీనికోసం అనేక క్రతువులు వచ్చినాయి. మరణాంతర జీవితం కోసమే నువ్వు ఇట్లనే ఖననం చేయాలి, ప్రేయర్ చేసి ఖననం చేయాలి, అగో అందులో పెట్టే చేయాలి, లేకపోతే అందులో మోసుకెళ్ళి అక్కడ పెట్టాలి, నమాజ్ చేసే ఖననం చేయాలి. ఇంకేమంటారు, ఈ ఆత్మ స్వర్గానికి వెళ్తది కాబట్టి వెళ్ళాలంటే ఆ ఆత్మకి మధ్యలో దారిలో తిండి కావాలంటే పిండాలు పెట్టాలి. కాకి ముట్టిందా, ఆ మధ్య బలగం సినిమాలు కాకి ముట్టిందా, అరే ముట్టకపోతే ఏమైతుంది, అరే తింటే కాకి కడుపు నిండుతుంది, ఆయన వరకు ఏమైతుంది. ఇది ఇవ్వాల కాదు భిక్షమయ్య గారు, వేల సంవత్సరాల క్రితమే ఈ పిండాలు పెట్టడము, నేను కర్మకాండాలు చేస్తా, చచ్చిన ఆత్మని అక్కడికి స్వర్గాన్ని పంపిస్తానే దాన్ని వేల సంవత్సరాల క్రితమే ఈ భూమి మీద పుట్టిన భౌతికవాద తాత్విక దృక్పథాన్ని రూపొందించుకున్న చార్వాకులు ప్రశ్నించారు చాలా స్పష్టంగా. అరే అక్కడ ఎక్కడో ఉన్న ఆత్మకి ఇక్కడ పెట్టిన పిండం పోయి తిండి తింటాంది అంటున్నావు కదా, మరి నువ్వు ఊరు పోయేటప్పుడు సద్య ఎందుకు కట్టుకోపోతావు, ఇంటికాడ నీ ఫోటో పెట్టి ఆడ పెట్టి నాలుగు మంత్రాలు చదివితే నీ కడుపు నిండదా అని అడిగి. ఇది మనం చెప్పడమే కాదు, వివేకానంద, దయానంద సరస్వతి లాంటి వాళ్ళు ఆ మతంలో సంస్కరణలు కోరుకున్న వాళ్ళు కూడా చెప్పారు ఇవన్నీ ఏంటివి ఇలాంటి మూఢత్వాన్ని. ఇక వేమనైతే పిండములు చేసి పితరులను పెట్టు గాడిదలారా, ఇది కాకి పితరుడు ఎట్లా అయ్యారా అని వేమన్ లాంటి వాళ్ళే ప్రశ్న చేస్తారు. ఇలాంటి అనేక వాటి చుట్టూ బిజినెస్లు, వాటి చుట్టూ వ్యాపారాలు, నువ్వు వాడికి పోవడానికి గోదానాలు, భూదానాలు. ఇప్పుడు గోదానం ఇస్తే మళ్ళీ ఆవును ఎక్కడ పెట్టుకోవాలో తెలియక వెండి విగ్రహాలు, అంటే గోవు నిజమే వెండి ఆవు విగ్రహం వస్తే అయిపోయిందా? ఇట్లా అనేక రకాలుగా వాళ్ళు డబ్బు సంపాదించుకోవడం, దోపిడీ వైపే ఇవి వెళ్తున్నాయి. అవన్నీ దీని చుట్టూ ఉన్నాయన్ని. ఇలాంటి చావు పుట్టుకల చుట్టూ ఉన్న వాటి వెనకాల చాలా వాళ్ళకి ఉండే ఫిలాసఫీ వాళ్ళకు ఉంది. అంటే దోపిడీ, పీడన, ఆధిపత్యం ఫిలాసఫీ దాని నుంచి సృష్టించబడ్డాయి. మనకుండేది ఏంటి? మన శ్రమ లేకుండా, ఒకటే ఒకటండి, ఏదైనా సరే మానవ శ్రమ లేకుండా, మనుషులు కండలు కరిగించి నెత్తురుగా దారపోసి చెమట చుక్కలు కార్సకుండా ఏ ఉత్పత్తి జరగదు. నేచర్, ప్రకృతి మనిషికి సంబంధం లేనిది ఏదైనా ఉండొచ్చు. కానీ మానవ రూపం ఏర్పడిన తర్వాత మనం చేసే ప్రతి ఉత్పత్తి, ఈరోజు లైట్, మనం కూర్చున్న టీవీ, టేలర్, వాడే బట్ట, తినే తిండి, తాగే నీళ్లు, ప్రతిదీ మానవ శ్రమ, అదేవిధంగా మన మేధస్సు, మెదడు పనిచేయడం ద్వారా సాధ్యం. ఇవన్నీ అల్టిమేట్ గా చేసేది ఏంటంటే ఈ ఆత్మ పరమాత్మలు వీటన్నిటి గురించి చెప్పేవాళ్ళు, ఇంకా ఇతర సాతాను సైతాను దయ్యాల గురించి చెప్పేవాళ్ళు చేసేది ఏంటంటే మన మెదడు. ఇప్పుడు హృదయము, గుండె, గుండెలో దాచుకుంటే ఇవన్నీ మోసం మాటలు. మెదడు నీ ప్రతి ఆవేశానికి, భావావేశానికి, మన ఎమోషన్స్ కి, మన ఆలోచనలకి ప్రధానికి కేంద్రం మెదడు. ఈ మెదడు ఆలోచించి పనిచేస్తేనే నువ్వు ఈ విశ్వం గురించిన, యూనివర్స్ గురించిన, లేదా మన గురించిన విషయాలు పూర్తిగా తెలుస్తాయి. ఈ మెదడు ఆలోచించకుండా చేయడానికి, ఈ మెదడును చైతన్యరాహిత్యం చేయడానికి, ఈ మెదడును మొద్దుబార్చడానికి కల్పించిన గాథలే ఇవన్నీ. ఏ మతమైనా సరే అవి కల్పించి మనం ఆలోచించకుండా మన మెదడు పనిచేయకుండా చేయడమే వాటి ఉద్దేశం.
మిత్రులారా, మీరు రండి, ఇలాంటి అనేక భౌతిక శాస్త్రీయ వాస్తవాలను సమాజం ముందు ఉంచి ప్రజల్ని చైతన్యవంతం చేయటం కోసం మా ఛానల్లో మీరు కూడా భాగస్వాములు కండి. మీరు ఏ ప్రశ్నలు వేయాలనుకున్నా మా ఛానల్కు పంపించండి. మర్చిపోకండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది మానవుని గురించి ఒక నూతన సంస్కృతి కోసం ఆరాటపడుతున్నటువంటి, సాంస్కృతిక రంగంలో పోరాటం చేస్తున్నటువంటి channel. Thank you, thank you very much.